నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ.
kittor chennamma సాధారణంగా మనమందరం కూడా ఈ పేరు బహుశా విని ఉండం. స్వాతంత్ర సమరంలో ఎంతో ధైర్యశాలిగా పేరుంది. స్వాతంత్ర సమరం చేసినటువంటి ధీరోత్తమ మహిళ కిత్తూరు chennamma. ఈ మొదటి మహిళా స్వాతంత్ర సమరయోధురాలు chennamma జయంతి సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ durgavahini ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించారు. markapur పట్టణంలోని స్ఫూర్తి మానసిక వికలాంగుల కేంద్రంలో మానసిక వికలాంగులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడంతో పాటు 25 కిలోల బియ్యాన్ని కూడా వారికి విరాళంగా అందజేశారు. durgavahini ప్రముఖ గోళ్ళ అపర్ణ నేతృత్వంలో ఈ యొక్క కార్యక్రమం జరిగింది. kittor chennamma పేరు ఇనని ప్రాంతానికి మొదటి మహిళా స్వాతంత్ర సమరయోధులుగా ఉన్న chennamma యొక్క పేరును, ఆమె యొక్క రూపాన్ని జనాలకు గుర్తు చేస్తూ అపర్ణ చేపట్టిన కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. కార్యక్రమానికి మహిళా చైతన్య వేదికకు సంబంధించిన మహిళలు గుంటక వనజాక్షి, నారాయణం లావణ్య, సబిత, ప్రసన్న తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొని వారే స్వయంగా మానసిక వికలాంగులకు అన్న కార్యక్రమాన్ని వడన చేశారు. అదేవిధంగా 25 కిలోల బియ్యాన్ని ఆ యొక్క స్ఫూర్తి కేంద్రానికి అందజేసి వారి ఆకలి తీర్చాలంటూ విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా అపర్ణ మాట్లాడుతూ, మహిళలు బయటికి రాని సమాజంలో స్వాతంత్ర పోరాటం కోసం మొట్టమొదటగా బయటికి వచ్చి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేసిన chennamma జీవితం అందరికీ ఆదర్శప్రాయమన్నారు. మనం ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తుల జీవితాలను త్యాగం చేసిన వ్యక్తుల యొక్క జీవితాలపైన అధ్యయనం చేయడం, అవగాహన చేసుకోవడం చాలా అవసరమైన సందర్భంగా ఆమె అభిప్రాయపడ్డారు. markapur ప్రాంతంలోని మహిళలు durgavahini కార్యక్రమాల ద్వారా దేశ సౌభాగ్యం కోసం, దేశ ఔన్నత్యం కోసం పాటుపడాలని ఈ సందర్భంగా సమాజంలో మార్పుకు అందరం కూడా కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పలువురు మహిళలు పాల్గొన్నారు.
Thank you for watching Agni 24 Talks.